ఈ వీడియోలో మనం గ్రహాలు నీచం పొందినప్పుడు ఎలా ఉంటుంది, అది కూడా లగ్న పంచమ భాగ్యాధిపతులు నీచం పొందినప్పుడు ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఇక్కడ నేను మేష లగ్నం తీసుకున్నాను. సో లగ్నాధిపతి అయిన కుజుడు ఇక్కడ కర్కాటకంలో నీచం పొందాడు. అలాగే పంచమాధిపతి అయిన రవి ఇక్కడ తులాలో నీచం పొందాడు అనమాట. అలాగే భాగ్యాధిపతి అయిన గురుడు మకరంలో నీచం పొందాడు. సో ఈ విధంగా మనం చూసినట్లయితే నీచం ఇలా లగ్న పంచమ భాగ్యాధిపతులు నీచం పొందినప్పుడు పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాయన్నమాట. ఎందుకంటే ఇక్కడ కుజుడు తన ప్రత్యేక దృష్టితోని రవిని చూస్తున్నాడు, లగ్నాధిపతి రవిని చూస్తున్నాడు. అలాగే రవి తన సప్తమ దృష్టితోని లగ్నాన్ని చూస్తున్నాడు. అలాగే భాగ్యాధిపతి అయిన గురుడు నీచం పొందినా కూడా తన సప్తమ దృష్టితోని కుజుడిని చూస్తున్నాడు అనమాట. సో ఈ విధంగా మనం గమనించవచ్చు. అనగా వీళ్ళు లగ్న పంచమ భాగ్యాధిపతులు, వీళ్ళు ముగ్గురు నీచం పొందినప్పుడు మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అయినట్టు ఈ విధంగా పాజిటివ్ రిజల్ట్స్ అనేది ఇస్తాయి. అలాగే ఏ గ్రహాలైనా సరే ఇక్కడ కుజుడు నీచం పొంది ఇక్కడ రవి నీచం పొందక ఈ విధంగా ఉంటాయి కదా. సో ఈ పొజిషన్ కాక వేరే పొజిషన్లో ఉన్నా కూడా అప్పుడు గురుబలం లేదా లగ్నాధిపతి వాళ్ళున్న నక్షత్రాలు ఈ విధంగా అన్ని గ్రహాల స్థితిగతులు, నక్షత్రాల స్థితిగతులు, నక్షత్రనాథులు, లగ్నాధిపతి ఆయన ఉన్న నక్షత్రం ఈ విధంగా అన్నీ చూసుకున్న తర్వాతనే మనం ప్రిడిక్షన్ అనేది ఇవ్వాలన్నమాట. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.